నవదుర్గలు రచన శ్రీమతి మాతా అన్నపూర్ణేశ్వరి గారు, విశాఖపట్నం. ఉత్తర భారతదేశంలో విజయదశమిని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. వారు చాలా చోట్ల నవదుర్గల పూజా విధానాన్ని అనుసరిస్తూ పండుగ చేస్తారు. వారి సంప్రదాయంలో మహిమాన్విత దుర్గామాత రూప లావణ్యాన్ని తెలిపే నిమిత్తం ఈ వ్యాసం. దుర్గే దుర్గతి నాశని అంటారు. అంటే మన దుర్గతుల్ని నాశనం చేసి మనకి సద్గతులు కలిగించేది దుర్గా అని అర్థం. సమస్త దేవతల ప్రాణశక్తి నుండి ఆవిర్భవించిన మహాశక్తి దుర్గా అని ఆగమ శాస్త్రాలు చెబుతున్నాయి. వివిధ ఆగమ శాస్త్రాలు, తంత్ర గ్రంథాలు దుర్గాదేవి స్వరూపాలను అష్టదుర్గలు, నవదుర్గలు మరియు దశదుర్గలుగా పేర్కొనడం జరిగింది. వీటిలో నవదుర్గలను గురించి తెలుసుకుందాం. దుష్ట శిక్షణ కోసం తనను కొలిచే భక్తులను కాపాడడానికి దుర్గాదేవి నవదుర్గల రూపాలను ధరించిందని పురాణాల్లో పేర్కొనడం జరిగింది. నవదుర్గల రూపాలను తెలుసుకుని ఆ తల్లిని ఆరాధించిన వారు ఆ జగజ్జనని కృపకు పాత్రులవుతారు. ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కుష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనేతి చ, సప్తమం కాళరాత్రి చ మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్తం నవదుర్గా ప్రకీర్తితా. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ దుర్గా, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి వీరు నవదుర్గలు. వివిధ కాలాల్లో దుష్టులను శిక్షించే నిమిత్తం వివిధ రూపాలలో దుర్గమ్మ తల్లి అవతరిస్తుంది. రూపాలు, నామాలు వేరే గాని మూల స్వరూపం ఒక్కటే. అదే దుర్గతి నాశనిగా వ్యవహరించడం. శైలపుత్రి. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. తన శిరస్సున అలంకారంగా బాలచంద్ర రేఖను ధరించి త్రిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చున్న కీర్తిమంతురాలైన శైలపుత్రి దుర్గాదేవికి భక్తితో నమస్కరిస్తున్నాను. ఈమె పర్వతరాజు హిమవంతుని కుమార్తె.
గత జన్మలో ఈమె దక్షుని పుత్రిక సతీదేవి. దక్షుడు యజ్ఞం చేస్తూ కుమార్తె సతీదేవిని అల్లుడు పరమశివుని ఆహ్వానించడు. అయినా పుట్టింటిపై మమకారంతో భర్తను ఒప్పించి దక్ష యజ్ఞానికి వెడుతుంది సతీదేవి. పిలవని పేరంటానికి వెళ్ళి తండ్రి చేత అవమానించబడి యోగాగ్నితో తన రూపాన్ని భస్మం చేసుకుంటుంది. ఆ విధంగా తనువు చాలించిన సతీదేవి మరు జన్మలో శైలరాజైన హిమవంతుని పుత్రికగా జన్మిస్తుంది. శైలపుత్రి అవతారంలో పరమశివుణ్ణి పరిణయమాడుతుంది. నవరాత్రి ఉత్సవాల్లో ఈ అమ్మవారికి పూజలు ఉపాసనలు చేస్తారు. యోగులు మొదటి రోజున తమ మనస్సులందు మూలాధార చక్రమునందు స్థిరపరచుకుని యోగ సాధన ప్రారంభిస్తారు. అమ్మవారి యొక్క అక్టోబరు మూడు గురువారం బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు.